గట్టిగా చెప్పు. ఆ, వదిలే, అది చూడు.
బాగుందండి, చాలా బాగుంది. బాగుందండి, నిజంగా చాలా బాగుంది. సాంగ్స్, గ్లామర్, స్టోరీ, సస్పెన్స్ గా ఇంకా చాలా బాగుంది. నాకైతే బాగా నచ్చింది. నేను డై హార్ట్ ఫ్యాన్ ని. ఫ్యాన్స్ అడగకూడదు, బయట వాళ్ళని అడిగినా చెప్తారు. చాలా అదిరిపోయింది. సాంగ్స్ అయితే ఎరగ తీసేశారు. ఎంత గ్లామర్ గా ఉన్నారు. శ్రీలీల డాన్స్ కానీ అన్ని సూపర్ గా చేశారు.
ఈ మదర్ సెంటిమెంట్ ఎలా ఉంది?
మదర్ సెంటిమెంట్ అయితే నేను మధ్యలో ఏడ్చేసాను, నాకు బాగా ఏడుపు వచ్చింది. చాలా బాగుంది. మదర్ సెంటిమెంట్ కూడా బాగుంది. ఆ మొన్న వచ్చిన సినిమా యానిమల్ మూవీ ఫాదర్ కోసం అయితే ఈ మూవీ మదర్ కోసం.
ఏ మూవీ మేడం ఫాదర్ కోసం?
యానిమల్ మూవీ ఫాదర్ కోసం తీశారు కదా సార్, ఇది గుంటూరు కారం అయితే మదర్ కోసం. చాలా బాగుంది.
అమ్మా, ఇట్రా, ఇట్రా. చెప్పు, ఎలా ఉంది? ఏం నచ్చింది నీకు సినిమాలో?
చిందికి చింపేసి పాత పట్టేశారు మూవీ.
అది చూడు. ఆ,
సెంటిమెంట్ సీన్స్ అయితే ఒక్కొక్కటి దద్దరిల్లిపోయినాయి.
శ్రీలీల యాక్టింగ్ ఇది.
శ్రీలీల అసలు చెప్పక్కర్లేదు, డాన్స్ ఇరగ తీసింది. అందుకే మొన్న ఎయిర్పోర్ట్ లో సెల్ఫీ కూడా అక్కడ దిగాను. నేను సహజంగా నా లైఫ్ లో ఎవరిని నేను సెల్ఫీ అడగాలి అనుకోలేదు, కానీ అలాంటిది దిగాల్సి వచ్చింది శ్రీలీలతో. కానీ సినిమా మాత్రం చించేసి గుంటూరు కారం కాదు, దాన్ని నమ్మ బాబులో ఉంది.
ఈ శ్రీలీల డైలాగ్ చెప్పండి సినిమాలో చూసాను. ఆవిడ బాగా మాట్లాడిన డైలాగ్ ఒకటి.
త్రివిక్రమ్ డైలాగ్ డెలివరీ ఎలా ఉందండి మూవీలో?
త్రివిక్రమ్ డైలాగ్ డెలివరీ ఎలా ఉందండి?
అసలు ఆయనతో నేను సెల్ఫీ దిగానంటే ఇప్పుడు నాకే నమ్మబుద్ధి కావట్లే, అంత గొప్ప డైరెక్టర్ తో దిగాను అనిపిస్తుంది నేను సెల్ఫీ అనేది. కానీ సినిమా ఏదోలా ఉంటదిలే అనుకున్నా. అసలు నేను మహేష్ బాబు ఫ్యాన్సే కాదు, ఈ సెంటిమెంట్ సీన్స్ తో ఆయన మంచితనానికి నేను పెద్ద ఫ్యాన్ అయిపోయా.